Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి బొల్లు అప్పయ్య గారు, బొప్పూడి గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. ఒకసారి పూర్తిగా ఎద్దులను చూద్దాం. బొల్లు అప్పయ్య గారండి, బొప్పూడి గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది నాదెండ్ల గ్రామంలో. లైవ్ అయితే లేదండి, వీడియోస్ తీసి పోస్ట్ చేస్తానండి మన ఛానల్ ద్వారా, తప్పకుండా చూడండి. Thank you అండి.